రాజా కాయ్ ఆట. ఏ ఆట? ఆరు అక్షరాల ఆట ఇది. ఏంటిది? ఏంటిది? క, క, ప, ప, వ, వ, ద, ద, ల, ల, డ, డ. ఈ ఆరు అక్షరాల్ని, ఈ ఆరు, ఇది ఒక, దీన్ని డైస్ అంటారు. ఈ డైస్ యొక్క ఆరు తలాల వైపు రాశాను చూడండి. క రాసానా? ఇది ల, ఇది వ. చూడండి, కాలన్నీ రాశాను చూడండి. ఒకవైపు ఇగో క, ఆరు ఇట్ల మీద రాశాను చూసారా? అలాగే తర్వాత లా చూడండి, అన్నిటి మీద లా రాశాను చూడండి. లా చూడండి, అన్నిటి మీద లా ఉందా? ఇక్కడున్న ప్రతి అక్షరం ఇందులో ఉంటుంది లా. తర్వాత తిరిగేస్తున్నాను, ఏ అక్షరం వచ్చిందో చదవండి. వా, వా. ఇది చూడండి, అన్నిటి మీద వా ఉంది చూసారా? అలాగే అన్నిటి మీద ఇప్పుడు ఏ అక్షరం ఉందో చూడండి. తర్వాత వా. ఇక్కడ ఉన్న అక్షరాలే రాసాం, అవునా కదా? ఇప్పుడు అన్నిటి మీద ఏమొస్తుందో చూడండి, ఏ అక్షరం వచ్చింది ఏడమ్మా? ప. చూడండి, ప్రతి డైస్ మీద కూడా పా రాసాం చూసారా? ఇది ఆరు అక్షరాల ఆట, అందమైన ఆట. అందంగా ఉన్నాయి డైస్, అందంగా ఉన్నాయా లేదా? ఇది మనందరికీ ఆడుకోవడానికి. అలాగే లాస్ట్ చివరి అక్షరము డా. చూడండి, ప్రతి దాని మీద కూడా డా ఉందో లేదో చూద్దాం. ఉందా లేదా? ఇది చూడండి, డా. ఇదేంటిది? ఏంది ఇది? డా. చూడండి, డా డా డా. చూసారా? అందరూ ఉంది కదా ఈ అక్షరము, అక్షరాలు ఎన్ని ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు ఏంటంటే వీటన్నిటిని కూడా ఈ ఆరు అక్షరాలు ఆరు తలాల వైపు ఉన్నటువంటి ఈ డైస్ని నేను ఏం చేస్తానంటే, మనము వేపల్లో ఆడినట్లు ఆట ఆడుకుందాం. మీకు నచ్చిన అక్షరం మీద కాసుకోండి. కాయ్ రాజా కాయ్. మీరు అందరూ అనండి, కాయ్ రాజా కాయ్, కాయ్ కాయ్ రాజా కాయ్ కాయ్. నచ్చిన అక్షరం కాసుకోండి. నేను ఇలా గోకరించేటప్పుడు ఇలా వేస్తాను. వేసిన తర్వాత మీద ఏ అక్షరం ఎక్కువ పేలుతుందో వాళ్ళ విన్నర్స్. ఓకేనా? నచ్చిన దాని మీద కాసుకో. చదవాలా? డా. గట్టి చెప్పాలి. డా. నువ్వు చెప్పు. కాయ్, నచ్చిన అక్షరం మీద కాయ్. కా పెట్టు, పెట్టు పెట్టు, నీకు ఇచ్చిన పెట్టు పెట్టు. కా మీద కాసింది అవంతిక. లా. నువ్వు చెప్పు. కా చెప్పు, ఏంటి కాదు? కా. డా. ప, ప. నెక్స్ట్ డా డా. క. డా. నువ్వు వా. గట్టి చెప్పాలి. వా. నువ్వు. లా. చూడండి పిల్లలు, మీరు దేని మీద కాశారో మీరే గుర్తుంచుకోండి. మీ అందరి పిల్లల్లో డా మీద ముగ్గురు కాశారు. చూడండి, ఇది డా కదా, డా మీద ముగ్గురు పిల్లలు కాశారు. లా మీద ఇద్దరు కాశారు, దా మీద ఇద్దరు కాశారు, కా మీద నలుగురు కాశారు. కాంపిటీషన్ ఎక్కువ. పా మీద ఇద్దరు కాశారు, పా వా మీద ఒక్కరు కాశారు. అయితే ఇప్పుడు మనము ఈ డైస్ని చెప్పాను కదా, మనము యాత్రలో ఆడినట్లుగా ఇక్కడ తిరిగేస్తే ఏ అక్షరం పేలుతుందో, ఎక్కువ ఏ అక్షరం వస్తుందో వాళ్ళే వాళ్ళే విన్నర్స్. వినండి, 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 వినండి. వెనక్కి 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 వెళ్ళండి. ముందు వేరు చేస్తాం. కా ఒకటి వచ్చింది, ఇదేంటిది? వా ఒకటి వచ్చింది, ఇదేంటిది? డా ఒకటి వచ్చింది, ఇదేంటిది? పా ఒకటి వచ్చింది, ఇదేంటిది? పా మరొకటి వచ్చింది, ఇదేంటిది? పా మరొకటి వచ్చింది. అంటే ఏ అక్షరం వాళ్ళు విన్నర్స్ అయినట్లు? పా అక్షరాలు మూడు వచ్చాయి. కా ఒకటి వచ్చింది, వా ఒకటి పేలింది, డా ఒకటి పేలింది. కాబట్టి ఈ కాయ్ రాజా కాయ్ ఆటలో విన్నర్స్ ఏ అక్షరం వాళ్ళు? పా అక్షరం వాళ్ళు. ఎవరెవరు పా అక్షరం కాశారు? ఏం పేరు నీ పేరు? మణికంఠ. నీ పేరా? భవిష్య మణికంఠ విన్నర్స్. క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఇదిగోండి, మీరు ఈ గిఫ్ట్లు తీసుకోండి, క్లాప్స్ కొట్టండి. చక్కగా ఆడినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సరేనా? మీరందరూ అక్కడికి వెళ్ళిపోండి.